సత్య అయుష్ కేర్కి స్వాగతం. ఇవాళ మన వీడియోలో చాలామంది తల్లులు ఇబ్బంది పడుతున్నది మనం మాట్లాడుకుందాం. పిల్లలు చాలామంది ఏంటంటే చదువుతారండి, బాగా రాత్రంతా చదువుతారు, సాయంత్రం చదువుతారు, ముప్పూట్లా చదువుతారు. కానీ ఎగ్జామ్లోకి వెళ్ళి రాసేసరికి వాళ్ళకి ఏమీ గుర్తుండట్లేదు అంటారు. కొంతమంది పిల్లలకైతే మనసు రావట్లేదండి, మాకు చదవబుద్ధి కావట్లేదు అని అంటారు. ఒకటంటే మనం చెప్పుకోవచ్చు, తల్లులు పడుతున్న బాధ ఇంత అంతా కాదండి మన పిల్లలతో. సో దీనికోసం ఒక మంచి ఉపాయంతో మేము ముందుకు వస్తున్నాము. మీరు బాగా ఉపయోగించుకుని మీరు మీ పిల్లల్ని చదువులో రాణించేలాగా చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీకు ఈ మూడు వస్తువులతో మీరు మీ పిల్లల్ని, మీ పిల్లల యొక్క బ్రెయిన్ని ఆటోమేటిక్గా రేస్ కార్ లాగా పరిగెత్తించచ్చండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి మీకు డార్క్ చాక్లెట్లు అండి. ఇక తల్లులందరూ ఎవ్వరు పిల్లల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు ఇది తినండి అది తినండి అంటే తినరు. ఇంకా చాక్లెట్ అంటే మీరేం బలవంతం చేయక్కర్లేదండి. మీరు వాళ్ళు అడగకముందు మీరే కొనిస్తే మీకు ఒక బుగ్గ మీద ఒక ముద్దు పెట్టి శుభ్రంగా తినేస్తారు. సో డార్క్ చాక్లెట్లో ఏమంటే ఏంటంటే బ్రెయిన్కి ఎలర్ట్ చేస్తుందండి. అంటే కొంతసేపు పని చేయకపోతే బ్రెయిన్ ఏమవుతుందంటే నిద్రావస్థలోకి వెళ్ళిపోతుంది. ఆ నిద్రావస్థలోకి వెళ్ళిన బ్రెయిన్ని మళ్ళీ అవేకన్ చేసే కొన్ని రసాయనాలు ఉంటాయండి. అది వచ్చేసరికి మెగ్నీషియం, ఫ్లేవనాయిడ్ ఇలాంటి రసాయనాలు బ్రెయిన్ని అలర్ట్ చేయడానికి ఉపయోగపడుతుందండి. రెండోది వచ్చేసరికి అతి ముఖ్యమైన అంశం ఏంటంటే మెంతి కూర అండి. మెంతి కూరలో మీకు విటమిన్ B6 ఉంటుంది, ప్లస్ ఫ్లోవోట్ ఉంటుందండి. దీంతో మీరు ఏంటంటే మీ పిల్లల యొక్క బ్రెయిన్ని రీస్టార్ట్ చేస్తే ఎలాగైతే పనిచేస్తుందో, అంటే ఒక నిద్రపోయి లెగిస్తే ఎలాగైతే పిల్లవాడు ఎంత ఫ్రెష్గా ఉంటాడో బ్రెయిన్, అలాగా మెంతికూర తింటే రెగ్యులర్గా అంతే ఫ్రెష్గా బ్రెయిన్ ఉంటుందండి. ఇక మూడోది వచ్చేసరికి సీజనల్ ఫ్రూట్ అండి. ఈ సీజనల్ ఫ్రూట్ పేరే నేరేడు పండు. ఈ నేరేడు పండుని కనుక సీజన్ ఉన్నంత కాలం మొదటి నుంచి చివరిదాకా తింటే మీరు మీ పిల్లల్లో బ్రెయిన్ అంటే మీరు పడుతున్న ఇబ్బందులు ఏంటంటే మా అబ్బాయి చదివితే గుర్తుండట్లేదని, మా అబ్బాయికి చదువు పుస్తకం ముట్టుకుంటుంటే దాని మీద ధ్యాస వెళ్ళట్లేదని మీరు ఏదైతే తల్లులు కంప్లైంట్ చేస్తున్నారో అవన్నీ మొదళ్ళ నుంచి తీసివేయబడుతుందండి. ఈ వీడియోని ప్రతి ఒక్క తల్లి చూసి వారి పిల్లల యొక్క భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. కాబట్టి ఈ వీడియో దయచేసి పాటించి మీరు మీ పిల్లలు మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఎప్పుడూ ఆకాంక్షించే satyaayushcare.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి 9059555199. సత్య ఆయుష్ కేర్, 6/13 బ్రాడీపేట, గుంటూరు.